Hi to all, welcome back to our channel. ఏంటి బాక్సెస్ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? మా పిల్లల lunch special అండి. ఈరోజైతే వాళ్ళకి ఇష్టమైన ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. అండ్ వాళ్ళకి ఇష్టమైన snacks కూడా home made chocolate cake. Full vlog కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మంచి టేస్టీగా ఉంది చాక్లెట్ కేక్. అండ్ పైన చాక్లెట్తో డెకరేట్ చేసి నట్స్తో పెట్టాను. ఒకరికి నట్స్ కావాలి, ఒకరికి వద్దు, అందుకే వాళ్ళకి నచ్చినట్టుగా lunch and snacks అయితే ప్రిపేర్ చేసి బాక్స్లో పెట్టాయి. ఇలా అయితే వాళ్ళు ఇష్టంగా తినేస్తారు కదా, బాక్స్ ఖాళీ, మమ్మీ హ్యాపీ, పిల్లలు హ్యాపీ.
ఇదిగోండి వీడైతే రెడీ అయిపోయాడు. చూడండి ఎక్కడ కూర్చొని సాక్స్లు వేసుకుంటున్నాడు. ఇష్టమైన lunch అయితే ప్రిపేర్ చేసి పెట్టేసా, బాక్స్ అయితే అండ్ snacks కూడా.
రాస్తుంటే తెలిపోయినా
సో వాళ్ళకి నచ్చింది కేక్, అది కూడా హోమ్ మేడ్.
దాంట్లో
ఈరోజు అయితే వ్లాగ్లో వచ్చేస్తుంది, చూసేయండి. కావాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వ్లాగ్ అయితే షేర్ చేస్తా.
ఎగ్జామ్ టైంలోనే యూజ్ చేస్తాను.
ఫుల్ వ్లాగ్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మిక్సీ జార్లోనే. హోమ్ మేడ్ కేక్ టేస్ట్ ఎలా ఉంది నాన్న చెప్పు. మోను, కేక్ టేస్ట్ ఎలా ఉంది?
నేను
బాబీ నువ్వు చెప్పు.
సూపర్.
సూపర్, నీకు నచ్చిందా? ఇంకా ఉంది కేక్, నేను తినేస్తా వచ్చేసరికి.
నాకే, నీకు నాకు నేను పెడతాను.
ఆహా
నేను పెట్టుకుంటా.
పెట్టేసుకో మరి, పెట్టేసుకో.
ఆ బాక్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అరే 2 బాక్స్
బ్రేక్ఫాస్ట్ తిన్నావా నువ్వు బబ్బీ? బ్రేక్ఫాస్ట్ చేసావా? ఏం బ్రేక్ఫాస్ట్?
ఉప్మా.
ఉప్మా. నీకు ఇష్టం కదా ఉప్మా లవర్స్?
ఉప్మా లవర్, ఉప్మా లవర్.
అంత లేనే లేదు, ఉప్మా లవర్ కానే కాదు.
నాకు వచ్చామ పెట్టింది.
పెట్టే సైడ్కి పెట్టేసే.
నేను కూడా అట్లా పెట్టుకుంటా. నాకు ఇట్లా పెట్టుకుంటా. అప్పుడు
అయిపోయిందా బ్యాగ్ ప్యాకింగ్?
అయిపోయింది. వేసుకోవాలి చిన్న పీసెస్.
Slow slow. యాక్చువల్గా వీడు నిన్న లంచ్ బాస్కెట్ స్కూల్లోనే మర్చిపోయి వచ్చాడు. సో అందుకనేసి కదా ఓల్డ్ లంచ్ బాక్స్ అంతే, ఎవరు మర్చిపోతే వాళ్ళకి.
లంచ్ బాక్స్ పెడతాం. ఇంకో లంచ్ బాక్స్ ఉన్నది.
ఇంకా 2 ఉన్నవి కదా, అది నువ్వు మర్చిపోయావుగా.
ఇలాంటివి 2 ఉన్నాయి కదా. మరి ఇలాంటివి 2 లేవా? ఇంకో కొనుక్కున్నాం కదా లాస్ట్ టైం.
ఇంకెప్పుడు కొన్నాము?
అప్పుడు కొనలేదా?
నో.
కొనలేదా?
ఇది ఈ రోజైతే lunch and snacks అయితే. నెక్స్ట్ షాట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్. బాయ్.